ప్రభునందు దేవుని పిల్లలారా, మరి ఈరోజు ముప్పై ఐదవ మోసే సుఖోపవాస కూడిక, అలాగే ముప్పై ఐదవ అధ్యాయము నిర్గమకాండాన్ని మనము ధ్యానము చేసినట్లయితే దేవుని పిల్లారా బాగా గమనించాలి. ఇందులో మనకు ఒక అంశం కనపడుతుంది. ఏమిటి అంశం అంటే ముప్పై ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుండి నలభై అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం గమనిస్తే ఆ నిర్గమకాండం అంతా పూర్తి అవుతుంది. అయితే ఈ అధ్యాయాలన్నీ కూడా మరి దేవుని పిల్లారా ప్రత్యక్షపు గుడారములోని విషయంలో కొనసాగించవలసిన ధర్మముల గురించిన హెచ్చరికలే కనపడుతున్నవి. అర్థమైంది కదా? ప్రత్యక్షపు గుడారం అనగా దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకోవడానికి మనకు దేవుడిచ్చిన మందిరము. ఈ మందిరములో చేయవలసిన సేవా ధర్మాలు గురించి హెచ్చరించినట్లే హెచ్చరి హెచ్చరింపబడాలని చెప్పేసి అన్ని దేవుడు హెచ్చరించడం మనకు కనబడుతుంది. ఈ మిగతా అధ్యాయములన్నీ కూడా అర్థమైంది కదా? గనుక దీన్ని బట్టి కొత్త నిబంధన భక్తులుగా అనగా క్రైస్తవ సంఘములోని విశ్వాసులైనటువంటి మనము ఈ కడవరి దినాలలో దేవుని యొక్క మహిమలో, ఆయన మహిమ రాజ్యములో మనం పాలువారు అవ్వడం కోసము దేవుని యొక్క సంఘములో ఏ ఏ విషయాల్లో మనం హెచ్చరింపబడాలో చాలా విషయాలు మనకు పత్రిక పాఠాలు చెబుతున్నాయి, చాలా హెచ్చరికలు. కానీ ఈరోజు ప్రాముఖ్యంగా కొన్ని హెచ్చరికల గురించి మనము కొత్త నిబంధనలో తెలుసుకోవడానికి ఈ యొక్క అధ్యాయం మనకు సపోర్ట్ చేస్తూ ఉంది. ఈ యొక్క ముప్పై ఐదవ అధ్యాయం నుండి నలభై అధ్యాయం వరకు ఈ ఆరు అధ్యాయాల వరకు మనకు సపోర్ట్ చేస్తున్నాయి. మంచిది దేవుని పిల్లారా, దేంట్లో మనము ఒక ఏడు విషయాలు హెచ్చరిక కలిగి జీవించాలో తెలియపరుస్తాను, జాగ్రత్తగా గమనించండి.
ఒకటిగా మనము చూస్తే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయములో పన్నెండవ వచనంలో ఒక హెచ్చరిక కనబడుతుంది. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. ఏమి సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకోవ నడుచుకొనుచు ఎలాగ నడుచుకోవాలా? సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదవ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యమును జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలననియు మిమ్మను హెచ్చరించుచున్నాం. దైవ సేవకుడుగా హెచ్చరించుచున్న మాట ఏమిటంటే, పరుల జోలికి పోకూడదు, ఆశ కలిగి ఉండాల. ఏ ఆశ? పరుల జోలికి పోకూడదు, మీ యొక్క సొంత కార్యములు జరుగు జరుగు చేసుకున్నట్టు ఎందు మీ చేతులతో పని చేయుట ఎందును ఆశ కలిగి ఉండాలి. దేవుని పిల్లారా, సంఘమునకు వెలుపడి వారి ఎడల మర్యాదగా నడుచుకునే వారుగా ఉండాలా? నడుచుకొనుచున్నామా మర్యాదగా? సంఘానికి వెలుపడి వారి ఎడల సంఘానికి మరి మర్యాద కలుగున్నట్లు నడుచుకొనుచున్నామా వెలుపడి వారి ఎడల? సంఘానికి వెలుపట ఉండే వారి ఎడల మనం మర్యాదగా నడుచుకోకపోతే వాళ్ళు దేవుని యొక్క మహిమని ఎలాగ తెలుసుకుంటారు? ఆ మహిమ రాజ్యాన్ని ఎలాగ తెలుసుకుంటారు? ఎందుకు ఇతను ఇలాగా ఇంత మంచిగా ఇంత మర్యాదగా ఉన్నాడు అనే ఆలోచన వాళ్ళకి రావాలంటే, ఆ పరలోకం కోసము ఇప్పుడు బ్రతుకుతున్నాడు, అయ్యో పరలోకం నేను బతకాలా, నరకానికి పోకూడదు, ఆయన మంచిగా బ్రతుకుతున్నాడు, నేను మంచిగా బ్రతకాలా, ఇప్పుడు ముందు చెడ్డవాడే ఇప్పుడు మారిపోయినాడు పరలోకం కోసము, నేను కూడా మారాలని ఇతరులు అనుకోవాలంటే, మారడానికి ఇతరులు రావాలంటే ఏం చేయాలా? మనము సంఘానికి వెలుపటి వారితో మర్యాదగా నడుచుకోవాలా. ఎంత మర్యాద అంటే అంత మర్యాద.
ఇంకా చెప్పాలంటే పేతురు భక్తులు చెప్పినట్లుగా జడలు అల్లుకునుట ఎందు కాకుండా, మొదటి పేరు మూడో అధ్యాయంలో పై అలంకరణ ధరించుకోవడము కాకుండా హృదయ అలంకరణ ధరించుకొని మనము జీవించేవారుగా ఉండాలా. ఇలాగా దైవ సేవకులు ఎలాగ జీవిస్తున్నారో అలాగా మీరు కూడా నడుచుకోవడానికి ఆశ కలిగి ఉండాలని ఇక్కడ దేవుని పిల్లారా సంఘముతో మరి పౌలు గారు చెప్తున్నారు. ఈరోజు నేను కూడా ఈ యొక్క మాట మీకు గుర్తు చేస్తున్నాను. మీ దైవజనుడు ఎలాగ జీవిస్తున్నాడో అలాగ మీరు జీవించాలి. అంటే ఒకవేళ దైవజనుడు చెడ్డగా లేరంటే అలాగా జీవించకూడదు. ఈ వాక్యాన్ని ఫాలో కావాలి. మీ దైవజనుడి యొక్క వాక్యాన్ని ఫాలో అయ్యి వెలుపడి వారి ఎడల మర్యాదగా నడుచుకుంటా ఉంటే మీరు కూడా మర్యాదగా నడుచుకోవాలా. దైవజనుడు చెప్పిన నడుచుకోవాలని చెప్పిన కొంతమంది దైవజనులే విశ్వాసుల కంటే లోకస్తుల కంటే భయంకరంగా ఉంటారు. వాని పనులు నడవాకండి. అందుకే క్రీ పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తుని పనులు నడుచుకుంటున్నాను, మీరు నన్ను పనులు నడుచుకోండి. క్రీస్తు ఈ లోకంలో ఎలాగ మర్యాదగా నడుచుకున్నాడో అలాగ మనం కూడా మర్యాద నడుచుకునే వారు ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తా ఉంది. హెచ్చరిక కలిగి జీవించాలా. రెండవదిగా మరి దైవ సేవకుల దగ్గర నేర్చుకున్న దానిలో అంతకంతకు అభివృద్ధి చెందే వారిలో చూసి జీవించేవారుగా ఉండాల. దైవజనుడి ఇంతే ఇంతే అని కాదు, కానీ అభివృద్ధి చెందాలా అంటే చెప్పింది విని ఆ ప్రకారం చేసే దాంట్లో అభివృద్ధి చెంది ఉండాలని దేని పిల్లారా ఆ యొక్క నాలుగవ అధ్యాయం రెండవ వచనంలోనే యెషయా రాసిన పత్రికలో చెప్పబడుతుంది. ఈ వద్ద మంచిగా నడుచుకున్నాం. కొందరు భావం ఏముంటుంది, ఎప్పటికీ మనము మంచిగానే నడుచుకోవాలని ఆ దేవుని నమ్ముకుంటే. అవును, మంచిగా కాదు, ఆ మంచిగా నడిచే దాంట్లో అభివృద్ధి చెందాలా, ఎక్కువ కావాలా. ఈరోజు కొంచెం మంచిగా నడుచుకుంటే రేపు ఇంకా ఎక్కువ మంచిగా నడవాలా, మన్నాడు ఇంకా ఎక్కువ మంచిగా నడవాలా. రోజు రోజు దేవుడు బ్రతికించగలిగి ఇంకా ఎక్కువ మంచిగా మారాలా. ఈ వద్దు ఉన్నంత మంచే కాదు. అర్థమైంది కదా? నేర్చుకొని దైవజనులు చెబుతున్న మాటలు ఆ ప్రకారము ఎక్కువ నేర్చుకొని ఎక్కువ అభివృద్ధి మంచిగా జీవించే దాంట్లో చెందేవారుగా ఉండాలని రెండో విషయము, రెండో హెచ్చరిక మన తెలియబడతా ఉంది. అలాగే మూడవదిగా మనం చూస్తే హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే దేంట్లో హెచ్చరిక కలిగి ఉండాలంటే ఇలాగా మంచిగా నడుచుకుంటూ సంఘాన్ని కట్టుకునే దాంట్లో హెచ్చరిక కలిగి ఉండాలని మరి దేవుని పిల్లారా పౌలు భక్తులు హెచ్చరిస్తున్నాడు సంఘాన్ని.
హెచ్చరిస్తే ఏమంటున్నాడు? ఆ రోజు తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి నోవహు ఏం చేసినాడు? ప్రజలను తన కుటుంబాన్ని రక్షించుకోవాలని అందరికీ సరిపడినంత సంఘాన్ని కట్టుకున్నాడు. అందరికీ సరిపడినంత సంఘాన్ని కట్టుకున్నాడు. అలాగా మనము అందరికీ సరిపడినంత సంఘాన్ని కట్టుకునే వారుగా ఉండాల. అందరికంటే అనేక మంది ఇక్కడికి వచ్చి అనేక మంది ఇక్కడ సంఘములో ఉండి ఆ దేవుని యొక్క మహిమ కోసము బ్రతకాల, బ్రతికే దాంట్లో హెచ్చరిక కలిగి బ్రతకాలంటే మనం ఏం చేయాలా? ఒకటిగా దేవుని పిల్లారా, దైవజనులు జీవిస్తున్న జీవితాన్ని బట్టి పౌరులాగా క్రీస్తు నడిచినట్లుగా క్రీస్తు యొక్క జీవితాన్ని మనం జీవించాలా. ఆ జీవించే దాంట్లో రోజు రోజుకు అభివృద్ధి చెందాలా. అలాగా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ వచ్చినామంటే వెలుపటి పారు ఎడల మనం మంచిగా నడిచినట్లయితే, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉన్నట్లయితే వెలుపటి వస్తారు, అనేక మంది సంఘంలో చేరతారు. అలాగే నోవహు పడవను ఎలాగ చేసుకున్నాడో అలాగే మీరు కూడా సంఘాన్ని కట్టుకొని అంటాడు పౌలు భక్తుడు. అర్థమైందమ్మా? మరి సంఘాన్ని కట్టుకునే విషయంలో మనము హెచ్చరిక కలిగి ఉండాలా. నాలుగవదిగా మనం చూస్తే దేవుని పిల్లారా బాగా గమనించండి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో చూస్తే ఎవరు తృణీకరించకుండా బోధించేవారుగా హెచ్చరిక కలిగి ఉండాలా అంటాడు. అంటే దుర్బోధన ఖండించాలా. దుర్బోధన ఖండించినప్పుడు, మంచి బోధన బోధించినప్పుడు ఎవరు కూడా తృణీకరించకుండా ఉంటారు. తృణీకరిస్తారు ఎవరు? చెడు మాని మంచి ఏవైతే ఎవరైతే చేయాలని చెప్పి అనుకుంటారో వాళ్ళు తృణీకరించరు. అదే చెడు చేయక, చెడు సాధించకుండా మంచి చేయకూడదని ఎవరైతే వాళ్ళు కూడా తృణీకరిస్తారు. ఏది ఏందబ్బా అంతా మంచి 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 అని చెప్తున్నాడు మా పాస్టర్ అని. కానీ వాళ్ళతో కాదు, దేవునికి ఇష్టంగా మంచి బోధ బోధిస్తూ దుర్బోధను ఖండించేవారుగా మనం ఉండాల. అప్పుడు ఎవరు తృణీకరించినా కూడా దేవుడు తృణీకరించకుండా ఉంటాడు. అసలు ఇది మనం తృణీకరించకూడదని చెప్పి ఏదో ఒకరు తెలుసుకుంటారు. దుర్బోధను అంగీకరించేవారు, మంచి బోధను తృణీకరించేవారు. అయితే తృణీకరించినప్పటికి కూడా నేను బోధించిన బోధ మంచి బోధ అన్నట్లుగా దేవునికైనా వారికైనా చెప్పడము వీలవునట్టుగా మనం బోధించేవారుగా ఉండాల. ఎందుకంటే ఇక్కడ చాలామంది దైవ సేవకుడు దేవుని బోధ బోధిస్తే సంఘములో వాళ్ళ యొక్క బోధను బోధిస్తూ ఉంటారు. అందుకే ఈరోజు వాళ్ళ యొక్క బోధ బోధించేవారు ఇక్కడ బోధించకూడదు అంటే వెళ్ళిపోయేవారు సంఘాల్లో చాలామంది ఉంటారు.
గనక ఈ రోజు నుంచి ఎవరు నిన్ను తృణీకరించకూడదు అంటే ఎందుకు? దుర్బోధ బోధిస్తే ఖచ్చితంగా తృణీకరిస్తారు. అవమ్మా అయ్యగారు అలాగా చెప్పినారు కదా, నువ్వు ఎందుకు ఎలాగ బోధిస్తున్నావు అని అడుగుతారని చెప్పేసి దుర్బోధ బోధించే వాళ్ళు సంఘములో వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమైందా? గనక ఎందుకు తృణీకరిస్తారు ఇంకా మన బోధన బట్టి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి దుర్బోధ బోధించే విషయంలో దైవ సేవకుడైన తర్వాత విశ్వాసులైన ఆ దుర్బోధన ఖండించి మరి మంచి బోధన బోధించేవారుగా మనం ఉండాలి. అప్పుడు ఎవరు తృణీకరించకుండా ఉంటారు. మంచి దేవుని పిల్లలు, ఐదోదిగా మనము చూసినట్లయితే రెండవ అధ్యాయం తీతు రాసిన పత్రిక ఆరవ వచనములో మనము చూస్తే ఎవరిని హెచ్చరించాలి? ఎవరిని? యవనస్తులు హెచ్చరించాలి. సంఘములో వారి ఇష్టమైన బతుకు బతుకుతా ఉంటారు. అలాంటి బతుకు బతికితే అసలు దేవుని యొక్క మహిమ గల రాజ్యములో దేవుని మహిమలో పాలువారు ఉన్నట్లు బతికే సంఘం కాదది. కనుక సంఘములో యవనస్తులను హెచ్చరించేవారుగా ఉండాలి. ఈ వద్దు సంఘములో ఓ పక్క వాక్యం చెప్తా అంటే ఓ పక్క యవనస్తులతో మాట్లాడుకుంటా ఉంటారు. యవనస్తులు యవనేచ్ఛలు చెబుతా ఉంటే వీళ్ళు కిలకిలా కలకల చెప్పుకుంటా ఉంటారు చాలా మంది. అందుకు ముందు ఏం చేయాలా? పెద్దలుగా ఉండే మనము ఆ యవనేచ్ఛలు లేకుండా చేసుకొని పిల్లల్లో యవనేచ్ఛలు లేకుండా మనం ఏం చేయాలంటే వారిని హెచ్చరించేవారుగా ఉండాలని, స్వస్థ బుద్ధి కలిగి జీవించాలరా బాబు అంటే మంచి బుద్ధి కలిగి జీవించాలరా, ఇట్లా బుద్ధి వదిలేయండిరా అని చెప్పి మనం హెచ్చరించేవారుగా ఉండాలి సంఘములో యవనస్తులతో. అమ్మ అర్థమైందా? యవనస్తులతో ఇలాంటి మాటలు ఇలాంటి చూపులు ఇది కాదునైనా, ఇది క్రీస్తు యొక్క చూపు, క్రీస్తు యొక్క మాటలు, క్రీస్తు యొక్క దేవుడు వినే వినికిడి ఇది. ఇలాగా ఉంటే దేవుడు వినడు నీ మాట, చెడిపోతావు అంతకంతకు, జాగ్రత్త, మంచి బుద్ధి కలిగి జీవించాలి సంఘములో, లోకస్తులాగా బ్రతకూడదని చెప్పి హెచ్చరించేవారుగా ఉండాలి. సంఘాల్లో ఇలాగ హెచ్చరించక ఈ రోజుల్లో యవనస్తులే సంఘంలో లేకుండా పోతున్నారు. ఎందుకు? దైవ సేవకుడు వచ్చి ఒక్కడు మాత్రమే మంచి బోధ చేస్తూ యవనస్తులకి ఇది తప్పురా అని చెప్పినప్పుడు, మిగతా వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు, పిల్లలుగా ఉన్నప్పుడే దుర్బోధ ద్వారా సంఘాల్లో ఏం చేస్తూ ఉంటారు? ఆ పిల్లలు పెద్ద కాకుండా కానీ విశ్వాసంలో పాడు చేస్తూ ఉంటారు. అలాగా పాడు చేసే ఒక ఆయన ఉండేది ముందు మా దగ్గర. ఆ చూసి చూసి ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు జీవితమే పాడైపోతుందని చెప్పేసి, అమ్మ ఇలాగ పిల్ల పాడు చేయదని చెబితే ఆమె చెప్పకుండా వెళ్ళిపోతుందని చెప్పి వెళ్ళిపోయింది. పదిహేడేళ్ళు అన్న ఎంత మంచోడో, అబ్బా ఎంత బోధ చేస్తాడో, అన్న ఎంత ప్రార్థన చేస్తాడో, రండి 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 అనేది. వచ్చిన తర్వాత ఏం చేసేది?
అది కాదు ఇట్లా అని చెప్పేసి కొన్ని రోజులకు ఆమె వశం చేసుకొని ఆమె మారకుండా అట్లా చేసుకునేది. ఇలాగ సంఘాల్లో ఉంటారు కనుక అలాగా ఉండకుండా హెచ్చరించి యవనస్తులు హెచ్చరించేవారుగా ఉండాలా. యవన వయసు రాకతలికే యవనస్తులు హెచ్చరించితే పిల్లలు కూడా హెచ్చరింపబడి వాళ్ళ యొక్క యవన వయసు వచ్చేటప్పటికీ వాళ్ళు సరిచేసుకొని క్రీస్తు వలె బ్రతికే సేవకులాగా బ్రతకడానికి అలవాటు పడతారు. కనుక సంఘమంతా కూడా యవనస్తులను స్వస్థ బుద్ధి కలిగి ఉండాలని, మంచి బుద్ధి కలిగి ఉండాలని, మన మంచి బుద్ధి కలిగి జీవిస్తూ యవనస్తులను హెచ్చరించే వాళ్ళుగా ఉండాలని ఐదవదిగా తెలియపరుస్తున్నాను. అలాగే దేవుని పిల్లారా, సంఘములో వరుసల గురించి కూడా హెచ్చరించాలా. సంఘములో వరుసల గురించి కూడా హెచ్చరించాలా. ఎందుకంటే వరుసల గురించి తెలియక సంఘాలలో ఎలాగుంటారు తెలుసా దేవుని పిల్లారా? ముసలోళ్ళు గద్దిస్తూ ఉంటారు, ముసలోళ్ళను గద్దిస్తూ ఉంటారు. అయితే ఆ ముసలోళ్ళను ఎలాగా భావించాలంట? తల్లిదండ్రులుగా, వృద్ధులను తల్లిదండ్రులుగా భావించాలా. ఇంకా యవన స్త్రీలు యవన పురుషులు లేక యవన పురుషులు యవన స్త్రీలు ఆ ఏమి దానికి ఇది లేకుండా ఆ ఉమ్మనిగా మాట్లాడుతూ ఉంటారు, అది ఇది అని చెప్పేసి. కొన్ని ప్రాంతాల్లో అది మరి వాడుకగా ఉంటుంది, ఊతపతంగా ఉంటుంది. మనం మాట్లాడే మాట్లాడిన చూసే చూపైనా కూడా వాళ్ళ దగ్గర ఎలాగా ప్రవర్తించాలంటే, పెద్దలైతే కనుక మనకంటే అక్కలుగా, మనకంటే చిన్నవారైతే ఏం చేయాలా? మన సొంత చెల్లెళ్ళగా భావించుకోవాలంట. దేవుని పిల్లారా, దీంట్లో హెచ్చరించమని దేవుడు చెబుతున్నాడు. ఈరోజు దైవ సేవకుడికి హెచ్చరిస్తున్నాను. అదే మొదటి తిమోతి గ్రంథములో ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో ఉంటాయి ఈ మాటలు. ఆ రోజు తిమోతికి చెప్పిన మాట ఈ రోజు సంఘములో పరిచారకులకు, సంఘములో విశ్వాసులకు చెప్తున్న మాట ఏమిటంటే, నీకంటే చిన్నవారైన వారిని అక్కలుగా భావించు, నీకంటే పెద్దవారుగా ఉంటారనిపిస్తే అక్కలుగా భావించు, చిన్నవారుగా ఉంటే చెల్లెలుగా భావించు, నీ సొంత చెల్లెలుగా అక్కగారుగా. అంతేకాకుండా మరి వృద్ధులుగా ఉంటే తల్లిదండ్రులుగా భావించు. వారిని గద్దించాకు. కొంతమంది ముసలి వాళ్ళు గద్దిస్తూ ఉంటారు, తునీకరిస్తూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు. అందుకే ముసలి వాళ్ళు బాధపడకుండా ఉండాలంటే నువ్వు గద్దించినప్పుడు ముసలి వాళ్ళు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవునికి తీర్పు తీర్చకుండా దేవుని రాజ్యంలో దేవుని యొక్క ఆ మహిమలో పాలివారు కావాలంటే ఇప్పుడు ఏం చేయాలా? ఆరవదిగా వృద్ధులను గద్దించకుండా తల్లిదండ్రులుగా భావించుకోవాలి. చాలా మంది తల్లిదండ్రులనే గద్దించుతూ ఉంటారు, చాలా తప్పు. దూషిస్తూ ఉంటారు, తప్పది. తల్లి తన్ని దూషించిన వాడు మరణశిక్ష పొందకుండా పోడు.
ఇంకా చెప్పాలంటే ఏ పంట పెడితే ఆ పంటే నువ్వు కోస్తావు, ఏ పంట విత్తితే ఆ పంటే కోస్తావు. నీ తల్లిదండ్రికి నువ్వు సన్మానిస్తే, నీ తల్లిదండ్రులు నువ్వు లోపడితే నీ బిడ్డలు రేపు నీకు లోపడతారు. ఈ రోజు నీ తల్లిదండ్రికి నువ్వు లోపడలేదేమో, ఈ రోజు నీ బిడ్డలు నీకు లోపడలేదేమో. కాబట్టి నీ బిడ్డలు నీకు ఈ లోపలేదంటే ఆ రోజు నీ తల్లిదండ్రిని నువ్వు తృణీకరించినావు. ఆ రోజు నీ తల్లిదండ్రిని నిన్ను సరిగా చూసుకోలేదేమో. నీ తల్లిదండ్రిని తృణీకరించడానికి, నీ తల్లిదండ్రిని దూషించడానికి కారణము నీ తల్లిదండ్రులు అయినారేమో. ఈ రోజు నువ్వు కాకూడదు, వారికి దేవుని మార్గం లేదేమో. ఈ రోజు నీ బిడ్డ తృణీకరించకూడదు అంటే, నిన్ను దూషించకూడదు అంటే ఏం చేయాలా? నీవు నీ బిడ్డలను కోపం రేపకుండా నీ జీవితాన్ని మార్చుకొని నీ బిడ్డల ముందర పెద్దలను ఎవరినైనా జాగ్రత్తగా ప్రేమతో తల్లిదండ్రులుగా భావించుకొని గౌరవించి దూషించకుండా మనము బ్రతకవలసిన వారమై ఉన్నాం. అందుకే దేవుని పిల్లారా, ఏడోదిగా మనము చూసినట్లయితే మొదటి పేతురు గ్రంథము ఐదవ అధ్యాయము ఆ పన్నెండవ వచనంలోను ఒకటో వచనంలో మనము చూసినట్లయితే ఒకటో వచనంలో అంటాడు, ఆ మహిమలో, దేవుని యొక్క మహిమలో పాలివారు కావాలంటే ఏం చేయాలంట? శ్రమలు సహించేవారుగా ఉండాలంట. చూడండి, మొదటి పేతురు గ్రంథము ఆ ఐదవ అధ్యాయము, మొదటి పేతురు గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మాట అంటాడు చూడండి, ఎంత బాగుంటుందో. ఐదు పన్నెండు, మిమ్మల్ని హెచ్చరించుచు ఇది దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా వ్రాసి మీకు నమ్మకమైన సహోదరుడనని నేనెంచిన సిల్వాను చేత దీనిని పంపుచున్నాను. ఈ సత్య కృపలో నిలకడగా ఉండండి. పేతురు రాసి యొక్క పత్రికను ఎవరి ద్వారా పంపిస్తున్నాడు? సిల్వాను చేత రాసి పంపుతున్నాడు. ఎవరి చేతమ్మా? సిల్వాను చేత. ఈ సిల్వాను ఎలాగున్నాడు? మీకు నమ్మకమైన సహోదరుడుగా, అంటే సంఘానికి నమ్మకస్తుడుగా ఉండాలి. సంఘానికి నమ్మకస్తుడుగా ఉండాలి. సంఘాన్ని సర్దిద్దే విషయంలో ఆ నమ్మకస్తుడు ముందు ఎవరికి నమ్మకంగా ఉండాలి? దేవునికి నమ్మకంగా ఉండాలా లేదో పరీక్షించుకోవాలి ఈరోజు మనము. తర్వాత నమ్మకస్తుడు అని చెప్పి దైవ సేవకుడు మన గురించి చెబుతున్నాడా లేదా? ఎక్కడ నమ్మకంగా మనం లేకడ సంఘంలో కోల్పోతున్నామా? పరీక్షించుకోవాలి. సిల్వాన్ లాగా ఈ లోకములో మనం బ్రతికే వారంగా ఉండాలి.
అప్పుడు ఆ సిల్వానికి అప్పగించినట్లు బోధను దైవ సేవకుడు సంఘములో కొందరికి నమ్మకస్తులకు అప్పగించాలి. అప్పగించినప్పుడు సాక్ష్యం చెప్పేవారుగా ఉండాలా. సాక్ష్యం అంటే నాకు రోగం బాగు చేసినాడు, కష్టం బాగు చేసినాడు, సమస్యలు బాగు చేసినాడు, ఇదిగా చెప్పాల్సింది. ఇది బలహీనులకు మాత్రమే. సంఘాన్ని బలపరుచుకొని దేవుని యొక్క మహిమలో పాలివారుగా చేయాలంటే నమ్మకాన్ని సంపాదించుకోవాలి. బోధ విషయంలో నమ్మకాన్ని సంపాదించుకోవాలి. ఈ పత్రికను పేతురు భక్తులు సిల్వాను చేత సంఘానికి పంపుతా వచ్చినాడు సంఘాలకు. ఈరోజు నేను కూడా దైవ సేవకుడికి చెప్పే మాట ఏమిటంటే, నమ్మకాన్ని సంపాదించుకోవాలా. నమ్మకాన్ని సంపాదించుకోకపోతే ఈ బోధ మనకు అప్పగింపబడదు. నమ్మకంగా లేకుండా అపనమ్మికగా ఉన్నప్పుడు, పాపములో ఉన్నప్పుడు, అయ్యగారు చూడని చెప్పి అయ్యగారు చూసినప్పుడు ఒకటి, చూడనప్పుడు ఒకటి చేస్తూ ఉంటే ఈ బోధ అనేది మనలో అప్పగింపబడదు. అసలు ఈ వాక్యమే మనలో నిలవదు. వాక్యం నిలుపుకొని వాక్యపరంగా జీవించినప్పుడే ఈ వాక్యాన్ని మనము ఇతరులకు బోధించమని కూడా దైవ సేవకుల సంఘంలో అప్పగిస్తారు. అప్పగించినప్పుడు బోధించేది కాదు, కానీ ఆ బోధ చెప్పినట్టు నమ్మకంగా బ్రతికేవారుగా ఉండాలి. బ్రతికేవారుగా ఉండకపోతే ఈరోజు చాలా మందికి అప్పగించిన అప్పగిస్తుందని నిలుపుకోలేక బోధించే స్థితి నుంచి అడిగిపోయినారు, అడక్క తినే స్థితికి వెళ్ళిపోయారు కొంతమంది. అడక్క తినే స్థితికి, ఆ సంఘం ఈ సంఘాన్ని అడక తినే స్థితికి. కనుక సంఘములో ఏముండాలా? నమ్మకము. నమ్మకంగా ఉండి దేవుని యొక్క రాజ్యములో దేవుని యొక్క మహిమలో పాలివారై బ్రతుకుడు కొరకు ఇంకొక మాట ఉంది, శ్రమ పడేవారుగా ఉండాలా. ఇదే మీరు ఎప్పుడైతే ఆ మహిమ కోసము క్రీస్తు శ్రమ పొందాడో మహిమ రాజ్యం ఇచ్చేదాని కోసం, అలాగే మేము ఎలాగ శ్రమపడి ఇది బోధిస్తున్నామో ఈ బోధ, అలాగే మీరు కూడా నమ్మకంగా శ్రమ పడే విషయంలో నమ్మకంగా ఉండి బోధించేవారుగా ఉండాలి. శ్రమ లేకుండా అన్ని సౌఖ్యంగా ఉంటేనే బోధించేది పెద్ద కథ కాదు. శ్రమపడే విషయంలో క్రీస్తు ఎలాగ శ్రమ పడినాడో, తర్వాత ఆ ఆది అపోస్తలులు ఎలాగ శ్రమపడినారో, తర్వాత భక్తులు ఎలాగ శ్రమపడినారో, ఈరోజు మీ అయ్య గారు కూడా ఈ సంఘాన్ని కట్టుకోవడానికి, అలాగే ఈ ఆడియో ద్వారా వినే ప్రతి ఒక్కరు కూడా మీ అయ్యగారులు ఈ మీ సంఘాలు కట్టడానికి ఎంత శ్రమ పడినారో అలాగే శ్రమలో పాలివారై మీరు ఎప్పుడైతే నమ్మకంగా జీవిస్తారో అప్పుడు ఆ యొక్క దేవుని యొక్క మహిమలో పాలివారైతారు, మహిమ రాజ్యాన్ని చేరుకుంటారు, ఆ మహిమ రాజ్యం నిత్య జీవాన్ని పొందుతారు, నిత్య మరణం నరకం తప్పించుకుంటారు. ఈ లోకములో కూడా నిజంగా మహిమ కోసం బ్రతుకుతున్నాను, దేవుని యొక్క మహిమ రాజ్యములో వెళతాను అన్న ఆనందము ఇదే కృప అంటాడు. చూడండి, పన్నెండవ వచనంలో మళ్ళీ ఏమంటాడు? మిమ్మల్ని హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృప అనే సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా వ్రాసి మీకు నమ్మకమైన సహోదరుణ్ణి నేను ఎంచిన సిల్వాను చేత దీన్ని పంపుచున్నాను. ఈ సత్య కృపలో నిలకడగా ఉండుడి. దేవునికి మహిమ కలుగును గాక. పదవ వచనం చూడండి, తన సత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీకు శ్రమపడిన మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఇక యుగములకు ఆ ప్రభావమాయనకు కలుగును గాక. ఆమేన్. ఈ లోకములో కొంతకాలము నువ్వు శ్రమ పడితే తర్వాత నీకు శ్రమ లేదు, నరకము లేదు. కానీ శ్రమలో దేవుడు స్థిరపరుస్తాడు, బలపడు. శ్రమ శ్రమ వస్తేనే మనం వినకుండా మారకుండా పోతాడమే, మనం సరి చేసుకోకుండా, ఎన్నిటి కూడా హెచ్చరింపబడకుండా. శ్రమ లేకుండా హెచ్చరింపబడతామా? అమ్మా, శ్రమ లేకుండా హెచ్చరింపబడతామా? ఈ మధ్య ఒక సహోదరి ఏం చేసింది, ఏదో ఒక వస్తువు పోయిందని, ఏది ఏమైనా కూడా ఇంకా దీంట్లో నాకు సమాధానం దేవుడిస్తే నేను ఖచ్చితంగా రక్షణ పొందుతా. ఆ శ్రమ రాకుండా తీర్మానం వచ్చేదా? రక్షణ పొందే తీర్మానం వచ్చేదా? గనక ప్రతి దాంట్లో కూడా హెచ్చరింపబడదాని కోసమే శ్రమ అనేది వస్తా ఉందని తెలుసుకొని శ్రమలో మనం అన్నింటిలో హెచ్చరింపబడుతూ సరి చేసుకొని ముందుకు వెళుతూ దేవుని యొక్క మహిమ కోసం, మహిమ రాజ్యం కోసం బ్రతికాగా వారిగా ఉండాలని ఈ రోజు యొక్క అధ్యాయం మనకు తెలియపరుస్తూ ఉంది. ఇటువంటి హెచ్చరికల విషయంలో అన్నిట్లో హెచ్చరింపబడి మరి దేవుని యొక్క మహిమ రాజ్యం కోసం బ్రతికే ధన్యత దేవుడు మనకు మెండుగా ఈ ముప్పై ఐదవ మోసే సుఖోపవాస కూడిక ద్వారా మెండుగా దేవుడు దయచేయనట్లు ప్రార్థన చేసుకుందాం, తీర్మానం చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం, మోకరిస్తాం. దేవుని పిల్లారా మోకరించండి, మోకరించండి, మోకరించండి.